ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. కళింగ సింధూరని చంపడానికి అర్ధరాత్రి దాటిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళబోతూ ఉంటాడు. దారి మధ్యలో చెంచలమ్మ తన మనుషులతో అడ్డుగా నిలబడుకుని ఉండడం చూసి, ఏంట్రా చెంచలమ్మ ఇక్కడుంది, సింధూర ఒకటే వెళ్ళిందని చెప్పావు, మరేంది ఇక్కడ చెంచలమ్మ కనిపిస్తుంది అని కళింగ అంటూ ఉంటే, ఈ టైంలో ఈ దారిలో తోడేళ్లు, నక్కలు, వేట కుక్కలు తిరుగుతూ ఉంటాయి, వాటి పని పట్టాలంటే ఇక్కడ కాపు కాయాలి కదా అని చెంచలమ్మ అంటుంది. కళింగ అయితే, ఏంటి నీ కోడలికి కాపలాగా ఉన్నావా, ఇలా ఎంతకాలం కాపాడుకుంటావు అని వాడడుగుతాడు. ఇక చెంచలమ్మ అయితే, నా ప్రాణం ఉన్నంత వరకు నా కోడల మీద ఈగ కూడా వాలనివ్వను, రారా తేల్చుకుందాము అనేసి తను అనేటప్పటికీ ఇక వాడు కత్తి తీసుకుని చెంచలమ్మ మీదకి వెళ్ళబోతూ ఉంటాడు. చెంచలమ్మ కళ్ళల్లో ధైర్యాన్ని తెగింపుని చూసిన కళింగ మనుషులు కళింగతో, అన్నా ఇది సమయం కాదన్నా, మొన్న జరిగిన సంఘటనని ఒక్కసారి గుర్తు చేసుకో, ఇప్పుడు వెళ్ళిపోదాం పదన్నా, తర్వాత సమయం చూసుకుని దాడి చేద్దాం రా అని చెప్పి కళింగని అక్కడి నుంచి తీసుకెళ్లిపోతారు. అమ్మగారు వాడు వెళ్ళిపోతున్నాడమ్మా, చంపండమ్మా అని బసవ అంటూ ఉంటే, ఎదురుగా నిలబడి కత్తి దూసేవాడితో తలపడొచ్చు కానీ భయపడి వెన్ను చూపి పారిపోయేవాడిని ప్రాణభయంతో వదిలేయడమే మంచిది బసవ, పద అని చెంచలమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సింధూర వాళ్ళింట్లో సింధూర చంటీకి చేసే అతి మర్యాదలను చూసి వాళ్ళమ్మ అయితే ఒక పక్క అనుమానిస్తూ మరొక పక్క విస్తుపోతూ ఉంటుంది. ఈ పనివాడికి సింధూర ఎందుకు అంత ప్రాముఖ్యతనిస్తుంది? ఇంతకు ముందు కూడా 2 సార్లు వచ్చాడు, కానీ అప్పుడు లేనిది ఇప్పుడెందుకు ఇంత శ్రద్ధ తీసుకుంటుంది అని అనుకుంటూ ఉంటుంది. సింధూర మెడలో ఉన్న తాళి పైకి కనిపిస్తూ ఉంటుంది, కానీ అది తను చూసుకోకుండా ఇంట్లో అటు ఇటు తిరుగుతూ చంటికి వేడి నీళ్లు పెట్టివ్వడము, తర్వాత చంటికి ఇష్టమైన టిఫిన్ చేయమని వాళ్ళ అమ్మకు చెప్పడము అలా చేస్తూ ఉంటుంది. తర్వాత తన మెడలో ఉన్న తాళి పైన ఉంది అని తను చూసుకొని తర్వాత భయపడుతుంది, ఎవరైనా చూసేశారా అని. కానీ ఎవ్వరు దాని గురించి అడగకపోయేటప్పటికీ ఎవ్వరు చూడలేదని ఊపిరి పీల్చుకుంటుంది. కేశవ తన కొడుకు ఆచూకీ తెలుసుకోవడం కోసం స్వామీజీ చెప్పిన ఊర్లన్నీ తిరుగుతూ వస్తాడు. ఆఖరికి చంటి ఉన్న ఊరు వచ్చేటప్పటికి ఆ ఊరు పేరు ఎక్కడో విన్నానే అని గుర్తు చేసుకుంటే ఒకసారి చంటి సందర్భంలో వాళ్ళ ఊరి పేరు చెప్పడం జ్ఞాపకం వచ్చి ఇక చంటి ఇల్లు ఎక్కడని ఆ ఊర్లో వాళ్ళని అడిగితే వాళ్ళు దారి చెప్తారు. చంటి వాళ్ళమ్మ మా ఇంటికి వచ్చినప్పుడు కూడా నేను మాట్లాడలేకపోయాను, ఇప్పుడు మాట్లాడి తన సహాయం తీసుకుంటే నా కొడుకుని తొందరగా కనుక్కోవచ్చు అని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అంతలో చంటి వాళ్ళమ్మ ఇంటికి తాళం వేసుకుని కూరగాయలు తీసుకురావడానికి బజారుకి వెళ్తుంది. కేశవ చంటి వాళ్ళ ఇల్లు కనుక్కొని అక్కడికి వచ్చేటప్పటికి ఇంటికి తాళం వేసి ఉండడం గమనించి దారిని పోయి అతన్ని అడిగితే ఇప్పుడే కూరగాయలకి పోతుందని, కూర్చోండి నేను పిలుచుకొస్తానని చెప్పి అతను వెళ్ళి, చంటి పనిచేసే బాబుగారంటమ్మా వచ్చి మీ ఇంటి దగ్గర కూర్చోండాడు నీతో మాట్లాడడానికి అని చెప్పేటప్పటికి బాబుగారు మా ఇంటికి వచ్చారా అనేసి ఆమె గబగబా వస్తుంది. అంతలో కేశవకి ఫోన్ వస్తుంది. తెలిసిన వాళ్ళకి యాక్సిడెంట్ అయిందని చెప్పేటప్పటికి కేశవ కంగారుగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు.
అంతలో చంటి వాళ్ళ అమ్మ వచ్చి కేశవని చూసి బాబుగారు బాబుగారు అని అరుస్తూ వెనకన్నే చాలా దూరం వెళ్తుంది. కానీ అతను బండి మీద వెళ్ళిపోవడంతో గమనించడు. సింధూర చెల్లెలు చంటికి ఊరు చూపించడానికి తీసుకెళ్లబోతూ ఉంటే అంతలో అక్కడికి సింధూర వస్తుంది. నువ్వు కూడా రాక్క, ముగ్గురం కలిసి వెళ్దామని చెప్తుంది. అంతలో సింధూర వాళ్ళ అమ్మ కూడా అక్కడికి వచ్చి ఎక్కడికి వెళ్తున్నారని అడుగుతా ఉంటే, మా చంటికి ఊరు చూపించొస్తామమ్మా, ఇప్పుడే వస్తానని చెప్పి సింధూర తన చెల్లెలతో కలిసి చంటిని తీసుకుని ఊరు చూపించడానికి తీసుకెళ్తారు. తర్వాత వాళ్ళ ముగ్గురు సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే సింధూర చెల్లెలు సింధూరాని చంటిని ఫోటో తీస్తున్నట్టుగా ఫోజులు పెట్టమని చెప్పి వాళ్ళు ఫోజులు పెట్టి నిలబడితే చేత్తో ఫోటో తీస్తున్నట్టు క్లిక్ చేస్తూ ఉంటుంది.